జూబ్లీ బై ఎలక్షన్కి హైదరాబాద్ పోలీసు సిద్ధంగా ఉంది. నిష్పక్షపాతంగా free and fair election conduct చేయడానికి అన్ని మెజర్స్ని ఇనిషియేట్ చేయడం జరిగింది. కమిషనర్ గారు చెప్పినట్లు ఫ్లయింగ్ స్క్వాడ్స్ కావచ్చు, చెక్ పోస్ట్ కావచ్చు, స్టాటిక్ చెక్ పోస్ట్ కావచ్చు, స్క్వాడ్స్ కావచ్చు, అన్నీ కూడా మనము ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరెవరు లైసెన్స్ హోల్డర్స్ ఉన్నారు వాళ్ళందరూ కూడా వాళ్ళ వెపన్స్ని డిపాజిట్ చేయాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా ప్రజలకి ఎక్కడైనా ఎంసీసీ వయలేషన్ కానీ సంశయాస్పద యాక్టివిటీ కనిపిస్తే వాళ్ళు మన డయల్ హండ్రెడ్ కానీ లేదా వన్ వన్ టూకి ఫోన్ చేయాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా ఎవరెవరు రౌడీ షీటర్స్ ఉన్నారు, హిస్టరీ షీటర్స్ ఉన్నారు, బ్యాడ్ ఎలిమెంట్స్ ఉన్నారు, వాళ్ళ యొక్క బౌండింగ్ ఓవర్ ప్రొసీడింగ్స్ కూడా మనము స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఎక్కడెక్కడ మన ఎన్బిడబ్ల్యూ ఎన్బిడబ్ల్యూస్ పెండింగ్ ఉన్నావు దాన్ని కూడా మనం ఎగ్జిక్యూట్ చేయడానికి స్పెషల్ టీమ్స్ని ఫార్మ్ చేయడం జరుగుతుంది. మా వైపు నుంచి, పోలీస్ వైపు నుంచి కోఆర్డినేట్ చేయడానికి మన తఫ్సీర్ ఇక్బాల్, మన జాయింట్ సిపి గారు ఆనే ఒక నోడల్ ఆఫీసర్గా ఉండి ఈ యొక్క ఆనే నేతృత్వంలో ఈ ఎలక్షన్ జరుగుతుంది.